ఉప్పల్ నియోజకవర్గ కాప్రా సర్కిల్ మీర్పేట్ హెచ్బీ కాలనీలో జరిగిన జీహెచ్ఎంసీ ఔట్ సోర్సింగ్ కార్మికుల సమావేశానికి ముఖ్య అతిథిగా ఆచార్య కోదండరామ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డబ్బున్న వారికి డబ్బుతోనే పని అన్నారు. ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ప్రతి ఒక్కరూ సమాజంలో సమానంగా జీవించాలని స్పష్టం చేశారు. ఈ సమావేశం హెచ్బీ కాలనీలోని ఫేజ్ వన్ గ్రౌండ్లో జీహెచ్ఎంసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కాప్రా సర్కిల్ జేఏసీ అధ్యక్షులు యాకస్వామి అధ్యక్షతన జరిగింది.
వైద్యం ఖర్చులు లెక్కగట్టి మన జీతం నిర్ణయం చేయాలి అని అన్నారు. అంటే వెనకడికి ఇప్పటికీ తేడా ఏంటంటే, వెనకడికి ఎంత అన్నం తింటే పనిచేసే శక్తి వస్తుందో అంత అన్నం లెక్కేసి దాని ప్రకారం జీతం లెక్కేసి. ఇప్పుడు ఏమంటుండ్రు, ఉట్టి బువ్వ కాదు, అన్నం కాదు, దాంతో పాటు పండ్లు, పాలు, పెరుగు, కూరగాయలు, పప్పు, పులుసు, వీటన్ని ఖర్చులు లెక్కగట్టి దానికి ఎంత అవుతుందో లెక్కగట్టి గంత జీతం ఇయ్యాలి అని చెప్తున్నారు. ఒక్క గంతేనా కాదు, చదువుకయ్యే ఖర్చు, వైద్యంకయ్యే ఖర్చు, ఇవన్నీ లెక్కగట్టి దాన్ని బట్టి మనకు ఎంత జీతం రావాలనేది నిర్ణయం చేయాలి. దాని ప్రకారము మన జీతం నిర్ణయం చేయాలని చెప్పి మనమందరం కూడా అడగవలసిన అవసరం ఉంది. మనము ఈ విషయం నలుగురికి చెప్తుండాలి, మన నలుగురి మద్దతు కూడగట్టాలి. నలుగురి సపోర్టు ఎంత పెంచుకోగలిగితే మనకు అంత అల్కగా మన సమస్యల పరిష్కారం అనేది జరుగుతుంది. అందుకని మీకు కూడా టైం అయింది కాబట్టి మనం ఐక్యంగా నిలబడతాం. నాలాంటి వాళ్లకు నోరు ఉంది కాబట్టి నేను ఇంకా కొంచెం నలుగురి మందికి మీ సమస్య గురించి చెప్పగలను, నేను చేస్తా. నేను పోతే ఆఫీసర్ సార్ వింటాడు కాబట్టి మీ తరఫున నేను మాట్లాడతా. ఆ పనులన్నీ నేను చేయగలిగేటి నేను చేస్తా, నేను చేయగలిగేటి నేను చేస్తా. కానీ ఎట్లా చేయగలుగుతా? నువ్వు సాయత ఉంటే నేను చేయగలుగుతా. మనం స-, మనం ఐక్యంగా లేకపోతే, మన సంఘం లేకపోతే నేను ఎంత వరినా సార్ పాపం ఏదో బాధపడుతుండని అనుకుంటారు, కానీ నేను చెప్పే మాటను కూడా పట్టించుకోరు. మీరు సంఘంగా ఉంటే గట్టిగా నిలబడితే ముఖ్యం. పైసలున్నోనికి బలం పైసల్లో ఉంటది, బ-, పైసలు లేనోని బలం సంఘంలో ఉంటుంది. విన్నారా?
మనకు సంఘం ముఖ్యం. ఈ సంఘాన్ని మనం కాపాడుకోవాలి. అందరం కలిసి ఒక సంఘాన్ని పెట్టుకొని, దేనికోసం సంఘం? మన సంఘ నాయకుడు సంపాదించుకోవటానికి కాదు, మన అందరి కోసం సంఘం, మన అందరి కోసం సంఘం. మన అందరూ గట్టిగా నిలబడి మన అందరి కోసం పనిచేసుకోవటానికి, ఒకరికొకరం సాయంగా నిలబడటానికి మనకు సంఘం. ఆ సంఘాన్ని మీరు కాపాడుకోగలిగితే తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. మీకు న్యాయం జరగటానికి మాలాంటి వాళ్ళం మీతో కలిసి పనిచేస్తాం. మనం కూడా ఏం చేద్దామంటే, హై నగరాలు ఎట్లా ఉండాలనే దాని మీద పెద్ద చర్చ ఉంది ప్రపంచంలో. మనం దాని లోతుల్లో పోవద్దు. కానీ హైదరాబాదు నగరం ఎట్లుండాలి? హైదరాబాదు నగరం అంటే ఒక్క పైసలు పెట్టుబడి పెట్టేటోనికైనా, పైసలు లేక కష్టం చేసి బతికేటోనికి కూడా హైదరాబాద్ నగర్లో స్థానం ఉంటుందా అనేది విషయం ఒకటి చర్చ నడుస్తుంది. హైదరాబాదు మామూలు మాటల్లో చెప్పాలంటే హైదరాబాద్ పైసున్నోనికైనా పైసలు లేనోంది కూడా హైదరాబాదా, ఇది ముచ్చట, అంతే కదా. కాబట్టి మనలాంటి వాళ్ళకు కూడా సౌకర్యాలు ఉండాలంటే మీలాంటి వాళ్ళు పనిచేస్తే తప్ప సాధ్యమయ్యే విషయం కాదు. అందుకని నువ్వు నగరంలో ఉండాలంటే నేను ఉండాలి అనే ముచ్చట మనం చెప్పగలిగిన రోజు, నేను లేకపోతే నువ్వు ఉండవు హైదరాబాదులో అని మనం చాలామందికి కోవిడ్ అప్పుడు అర్థమైంది చాలామందికి. ఆ అర్థమైన ముచ్చటే యాడ్ చేస్తూ మనం నలుగురి బలం కూడగట్టి నిలబడ్డ రోజు, మనందరం ఒక తాటి మీదకి వచ్చిన రోజు మనకు న్యాయం జరుగుతుంది. ఎవ్వరికి ఎవ్వరు న్యాయం చేయరమ్మా, యాది పెట్టుకోండి. మన కష్టమే మనల్ని నిలబెడుతుంది, మనల్ని బతికిస్తుంది. కాబట్టి మనం ఐక్యంగా నిలబడి సంఘాన్ని కాపాడుకుంటూ మనం ముందుకు సాగితే, సంఘం తప్పు చేసినప్పుడు అడగాలి, సరి చేసుకోవాలి. కానీ సంఘాన్ని మాత్రం పోనీయద్దు. మనకు అది చాలా ముఖ్యము. ఆ సంఘాన్ని మనం కాపాడుకోవాలి. బుద్ధుడు అంటాడు కదా, సంఘం శరణం గచ్ఛామి అని. అంటే సంఘము మనకు న్యాయం అనేది, దాన్ని కాపాడుకోవాలనేది. అట్లా మనం దాన్ని గట్టిగా కాపాడుకోవాలని మీ అందరికీ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున వందనాలతో సెలవు. జై తెలంగాణ.
Please like, share and subscribe.